ఇక్కడికి రండి. పదిహేడవ వచనంలో అహరోను తన చేతి తన కర్రను పట్టుకుని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను.
అహరోను చేయి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను ఉండెను. ఐగుప్తు దేశమంతటను
ఐగుప్తు దేశమంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను.
పేలాయెను.
ఎన్ని పేలు వచ్చి ఉంటాయి? రెండు సంవత్సరాల క్రితం అనుకుంటే ఎలకలు పుట్టినాయి విపరీతమైన. ఏ ఏ బజార్లో చూసినా కానీ కారు వెళ్తుంటే ఎలుకే. మా ఏరియాలో ఏమన్నారంటే ఎప్పుడూ లేదండి మనకు, ఇప్పుడు మొక్కజొన్న వేశారు కాబట్టి ఎలుక జాతి ఎక్కువైంది అన్నారు. ఏమండి, ఈ సంవత్సరం కొరమేళ్లు పుట్టినాయి. మరి ఏరియాలో ఉన్నాయో లేవో నాకు తెలియదు. ఎక్కడ చూసినా అసలు ఆ మధ్య అన్నారు కొరమేళ్లు జాతి అంతమైపోయిందండి ఈ మందులు కొట్టడం ద్వారా అన్నారు. ఏం నీరుడు కొట్టలేదు మందులు? మనుషులు ఏదో అట్లా అనాలిసిస్ చేస్తారు. మా చిన్నప్పుడు పదో తరగతిలో ఏడు ఎనిమిదిలో ఉన్నప్పుడు అనుకుంటాను, ఓజోన్ పొర బొక్కబడిపోయింది, బొర్రిపడిపోయింది. గుర్తుందా మీరు ఎవరికన్నా? ఓజోన్ పొర బొర్రిపడిపోయింది, ఇక ఏముంది మొత్తంగా అతి నీల లోహిత కిరణాల ఏదో రేస్ అల్ట్రా, ఆ రేస్ డైరెక్ట్ గా మీద పడిపోయి ప్రపంచంలో ఉన్న వారందరికీ డైరెక్ట్ గా క్యాన్సర్ వచ్చేస్తుంది అన్నారు. మళ్ళా అన్నారు ఇంకేముంది, అంతా అయిపోయింది, భూమండలం అంతా వేడెక్కిపోయింది, గ్లోబల్ వార్మింగ్ వచ్చేసింది, ఇక మొత్తం అంతా కూడా ఎక్కడ కాశ్మీర్లో ఉండ ఉన్నటువంటి ఆ మంచు కొండలు కూడా కరిగిపోయినాయి, ఇక వర్షాలే పడవన్నారు. ఇవన్నీ నిజమేనా? టీవీ నైన్ వారు రెండు వేల పన్నెండులో యుగాంతం అన్నారు, బాగా చెప్పారు. ఏదేదో కానీ ఇప్పుడు అనుకున్న దానికన్నా నేను చూస్తున్నాను, మీ పక్కనే ఉంది కదా, ఇక్కడే ఉన్నాను కదా, మోపిదేవి పక్కనే ఉంది, ఇటు పులిగడ్డ కృష్ణానది, అది దినాలు తరబడి ఈసారి అయితే ప్రవహిస్తూనే ఉంది. ఆ నీరంతా మరి అంత వేడెక్కిపోయి, నిజమేనా? Is the news true? నడిపించుచున్నవాడు ఆయన, బ్రతికించుచున్నవాడు ఆయన, కంట్రోల్ చేస్తున్నవాడు ఆయన, కనికరము చూపుచున్నవాడు ఆయన. మనుషుల ఊహకు అందని రీతిలో ఈ సమస్త సృష్టిని నడిపించగలిగిన సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు, గొప్పవాడు, ఆశ్చర్యకరుడు. స్తోత్రం. ఇక్కడ దుమ్మి ధూళి, ధూళి తెలుసుగా, ధూళి ధూళే పేలైపోయినాయి. ఏమండి మరి ఎక్కడ భోజనం ఎట్లా పెట్టాడో నాకు తెలియదు. భోజనంలో తెల్లారిపాటి చత్తగా. ఆయన పోషించగలిగిన సమర్థుడండి. నేను ఈ మధ్యకాలంలో అనుకున్నాను, ఈ మేనకా గాంధీ దెబ్బకు ఇక ఏ సందులో చూసినా ఒక నూట యాభై కుక్కలు ఉంటాయేమో అనుకున్నా. వాటికి ఈ మధ్య ఏదో స్కిన్ ప్రాబ్లం వచ్చింది. పుట్టి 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 పిల్లలే పది పిల్లలు పుట్టి పది పిల్లలు చచ్చిపోతాను. నువ్వు కంట్రోల్ చేయకపోతే ఆయన కంట్రోల్ చేస్తాడు. హల్లెలూయా. తెలుసు కదా మీకు. ప్రభు యొక్క సంగమా, దేవుని సంగమా, దేవుని సన్నిధిలో మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవలసింది ఏంటంటే, ప్రజలను ప్రభు వైపు ఆకర్షించడానికి దేవుడు సృష్టిని కూడా ఆజ్ఞాపిస్తాడు. ప్రజలను ప్రభు వైపు నడిపించడానికి, రక్షణ మార్గంలోనికి నడిపించడానికి దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. కేకమ్మటే పేలు పుట్టినాయంట. మనుషులకి పేలే, జంతువులకి పేలే. రక్తం పీలుస్తాయి ఒక ప్రక్క, అది ఒక లెక్క అయితే ఏమా రక్తం పీల్చేదేమో ఎక్కడో పుట్టినట్టుకు ఒక్కసారి ఉంటది, అది వేరే సంగతి. పేర్లతో వచ్చిన సమస్య ఏంటి పిల్లలు చెప్పండి? మెల్లగా నడుస్తూ ఉంటాయి. వాక్యం చెప్పేటప్పుడు అని ఎందుకంటారు చెప్పండి? ఒక ఆయన అన్నాడు, మా దగ్గర మంచి కోతి ఉందండి అన్నాడు. దేనికంట? పేలు ఏరి నోట్లో వేసుకుంటుందంట. అబ్బా, ఎన్ని కోతులు పెడతాడు ఇప్పుడు ఫరో మహారాజు? కోతుల వల్ల కాదు, నీకొచ్చే శ్రమను కోతులతోనో కుక్కలతోనో నక్కలతోనో నువ్వు పూడ్చిపెట్టాలని అనుకుంటున్నావేమో, అది వల్ల అయ్యే పని. ఆ అవతల ప్రక్క దేవుడు సర్వ సృష్టికర్త, ఆయన నోటి మాటతో పేలు పుట్టమంటే పుట్టుని కర్రబెట్టి ఒక దెబ్బేశాడంట ధూళిని. ఎక్కడ చూసినా పేలే. చదవండి ఏముందో ఇంకా. ఆ
శకునగాండ్రు కూడా పేర్లను పుట్టించవలెనని.
శకునగాండ్, వీళ్ళొకడు శకునగాండ్రు. నిన్న మొన్న ఎక్కడో విన్నా, ఎవరు అన్నారంట సకినం చూసి రమ్మని. అయ్యా మా అమ్మగారు సకినానికి వెళ్ళమంటుందండి అంటే, నేను అనలేదంట, అవసరం అక్కడ ఉండి. సకినాలు చెప్పుకుంటారు కదా, సకినం అంటే తెలుసుగా మీకు. శకునమే, శకునములతో ఉండేవాడు శకునగాడు, శకునగాండ్రు అని ఉంది, ప్లూరల్ ఫామ్. వీళ్ళు ఏం చేస్తారు శకునగాండ్రు వింటున్నారా? దేవుడు ఏం చేశాడో ఒక అద్భుతం, అదే దాన్ని వీడు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అది డూప్లికసీ అంటారు.
చూసారా, డూప్లికేట్ అన్నమాట. ఏదైనా ఇప్పుడు యాపిల్ పండు ఉందనుకోండి, దాన్ని అచ్చంగా ఇప్పుడు చైనా వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్లాస్టిక్ తో అచ్చంగా యాపిల్ పండే అన్నట్లుగా చేస్తున్నారు. అది టేబుల్ మీద పెట్టుకుంటాం, వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, అది యాపిల్ అనుకుంటారు. యాపిలా? ఆపిల్ కాదు అది, అది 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 డూప్. అది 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 నిజమైనది. నిజమైన దానిని చూపించే ప్రయత్నం చేయడాన్ని డూప్లికేసీ, నటన, ఇంకేంటి చెప్పండి. ఇవన్నీ కూడా ఉన్నాయి. అపవాది పనే డూప్లికేట్ గాడు. అపవాది అంటే మాయ, బాగా చెప్పావు. అపవాది గాడి పని, ఆడి తంతి ఏంటంటే, దేవుడు ఉన్నాడు, ఏ దేవుడే కాదు నేను కూడా దేవుణ్ణి అంటాడు. దేవుళ్ళలాగా కనబడతాడు. బైబిల్లో వెలుగు దూత వేషము అంటాడు, వెలుగు దూత వలె అంటాడు. వెలుగు దూత అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కానీ వెలుగు దూత వలె, వలె అంటే సింహం ఎవరు? యూదాగోత్రపు సింహము యేసయ్య. కానీ వాడెలా వస్తాడంట? గర్జించు సింహము వలె, అంటే ఆయన వలె.